Samalu are little millet. అన్ని దానికంటే చిన్న మిల్లెట్ ఏదంటే సామలు. Also called African millet. African grass ల్యాండ్స్లో మొత్తం గడ్డిలా గడ్డినే ఇది. సో అంత పెరిగేది little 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 millet or Samalu. ఎందుకు లాస్ట్కి పెట్టుకున్నాను? Fibre percentage actually ten percent. ఇంతవరకు ఆర్డర్లో వెళ్తున్నాం, కానీ సామలు స్కిప్ చేసి లాస్ట్కి పెట్టుకున్నాను. క్రీమ్ కలర్, వైట్ అంటే పాలిష్ ఎక్కువ ఉన్నట్టే, క్రీమ్ కలరే. Cream cream off white cream colour. So ten percent ఆహా ఊదులు కాదు అది, సీడ్స్ సీడ్స్ చూస్తే తెలుస్తుంది. దీన్ని సీడ్ చిన్నగా ఇలా ఈ షేప్లో ఉంటుంది, లోపల రౌండ్ ఉంటుంది. కొంచెం సీడ్ ఉన్న మీరు సీడ్ చూస్తే మీకు తేడా తెలిసిపోతుంది. సో టెన్ పర్సెంట్ ఫైబర్ ఉంది దీన్ని. అయినా నేను దీన్ని లాస్ట్కి పెట్టుకున్నాను. ఎందుకు? నా ఫేవరెట్ మిల్లెట్. ఫస్ట్ థింగ్ నాకు అన్ని దానికంటే ఇష్టము సామలు. అందరికీ సామలే ఫేవరెటా? ఓకే. సాఫ్టెస్ట్, అన్ని దానికంటే సాఫ్ట్గా అవుతుంది సామలు. టేస్ట్ కూడా, టేస్ట్ చాలా న్యూట్రల్ టేస్ట్, ఏమి టేస్ట్ ఇయ్యదు. సో మీకు మీరేం కూర వండుకున్నారో దాని టేస్టే ఎక్కువ వచ్చేది. దానికోసం కాదు, దాన్ని యూజ్ కోసం లాస్ట్కి పెట్టుకున్నాను. Reproductive organs. So జననాంగాలనే శుద్ధం చేసే శక్తి ఏ సిరిధాన్యాలకు ఉందంటే సామలు. ఈ జనరేషన్ కాదు, మీరు నెక్స్ట్ పుట్టబోయే పిల్లలు మంచిగా పుట్టాలంటే, వాళ్ళకి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలంటే మీ జననాంగాలు శుద్ధంగా ఉండాలి. దానికి ఏం చేయాలి? సామలు తినాలి. So people who have P C O D ఏ ధాన్యం ఎక్కువగా వాడాలి? సామలు. ఇన్ఫర్టిలిటీ, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండేది, అన్ని దానికి ఏది మంచిది? సామలు. So also for thyroid problem, hormone related problems, hormone imbalance, ఉంటే సామలు ఎక్కువగా వాడండి అంటాం. So thyroid is a hormone imbalance. Thyroid problem ఉండేవాళ్ళు సామలు వాడండి. కిడ్నీ పేషెంట్స్ డయాలిసిస్ స్టేజ్కి వచ్చారంటే వాళ్ళకు అరికలు మరి సామలు వాడండి అని చెప్తాం. ఓకే, సో ఇప్పుడు మీరు అందరికీ డౌట్లు మీరే క్లియర్ చేసుకున్నాను, అడగాల్సిన పని లేదు. నాకు ఈ రోగం ఉంది, నేనేం తినాలని ఇక్కడే అంతా ఎక్స్ప్లెనేషన్ వచ్చేసింది, ఏమేమి దేనికి వాడాలని. సో ఎలా వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అని అందరికీ. కిడ్నీ ఫెయిల్యూర్, ఎస్,
రైతు నేస్తం బుక్లో కూడా ఉంది కదా మేడం ఇవన్నీ?
అన్నీ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, నాకు పీసీఓడి ఉంటే నేను ఓన్లీ సామలు వాడాలా? లేదు, ఎప్పుడు ఒకే దానిపైన ఎప్పుడు ఆధారపడేది తప్పు. వేరే జననాంగాలు ఒక్కటే క్లీన్ అయితే మిగిలినవి మీ బ్లడ్ ప్యూరిఫై కావద్దు, మీ బోన్స్ ప్యూరిఫై కావద్దు, జాయింట్స్ ప్యూరిఫై కావద్దు, నర్వ్స్ ప్యూరిఫై కావాలి, అన్నీ కావాలంటే అన్నీ వాడాలి. కానీ ఏ రోగం ఉందో దాన్ని ఎక్కువగా వాడండి అంటాం. సపోజ్ పీసీఓడి ఉంటే త్రీ రోజు సామలు వాడండి, మిగిలినటివి వన్ వన్ డే వాడండి. లేకుంటే ఇప్పుడు థైరాయిడ్ ఉంది, త్రీ డేస్ సామలు వాడండి, one one day. Kidney problem ఉంది, టూ డేస్ అరికలు, టూ డేస్ సామలు, మిగిలినటివి one one day. Joint pains ఉన్నాయి, కొర్రలు రెండు రోజులు, అండు కొర్రలు రెండు రోజులు, మిగిలినటివి వన్ వన్ డే. సో ఇలా మీరు సైకిల్ ఫామ్ చేసుకొని వాడుతుంటే అన్నీ మొత్తం all over health is also important. మీ ప్రాబ్లంకి సరిగ్గా ఏమీ లేదంటే అన్నీ రెండు రెండు రోజులు వాడండి. సో ఏమీ లేకుంటే two two days, multiple problems ఉంటే టూ టూ డేస్. ఇంట్లో ముగ్గురు ఉన్నాము, ముగ్గురికి వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం చేసేది? అన్నీ టూ టూ డేస్ వాడండి, అందరికీ సరిపోతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.